మనం డైలీ వాడే టాల్కమ్ పౌడర్లో ఎన్నో మంచి మంచి విషయాలైతే ఉన్నాయి. ఈ టాల్కమ్ పౌడరు ఉపయోగించి చెమటని, చెడు వాసనని, అలాగే బొద్దింకల నుంచి రక్షణ పొందవచ్చు. మనం ఈ టాల్కమ్ పౌడర్తో డ్రై హెయిర్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఎలా చేయాలో చూపించాను. ఇది చాలా ఈజీగా మనకి చిన్న చిన్న చిట్కాతో పెద్ద పెద్ద సమస్యల నుంచి మనం తప్పించుకోవచ్చు. మీకు తలస్నానం చేసే టైం లేదు, అర్జెంటుగా ఫంక్షన్కి పార్టీకి వెళ్ళాలి. అప్పుడు ఏం చేయాలంటే మీ ఇంట్లో టాల్కమ్ పౌడర్ వాడతారు కదా, ఈ టాల్కమ్ పౌడర్తో మనం డ్రై హెయిర్ వాష్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఈ పౌడర్ని జుట్టుకి అప్లై చేసుకున్నట్లయితే మీ తలలో నూనె జిడ్డు ఉంటుంది కదా, ఆ జిడ్డునంతా పీల్చేసుకుని మనకి తలస్నానం చేసినప్పుడు ఎట్లాగా జుట్టు ఇలాగా పొడి పొడిలాడుతూ ఉంటాయో ఆ విధంగానే మీకు జుట్టు ఇలాగా ఉండటం జరుగుతుంది. టాల్కమ్ పౌడర్తో హెయిర్ వాష్ చేయటం అనేది ప్రాచీన దేశాల్లో ఎప్పటి నుంచో వాడుతున్నారు. తెలియని వాళ్ళు ఈ పద్ధతి ద్వారా డ్రై హెయిర్ వాష్ చేయండి. షూలో ఒక్కొక్కసారి తేమ ఉంటుంది కదా, ఈ తేమ వల్ల మనకి కాళ్ళల్లో దురద లేకపోతే అత్యధికంగా చెమట పట్టడం అనేది జరుగుతుంది. దీని నుంచి మనం కాసేపు ఉపశమనం పొందాలంటే టాల్కమ్ పౌడర్ని ఇలాగా షూ లోప లోపల వేసుకుని ఇలా అప్లై చేసుకుని ఇలా వేసుకున్నట్లయితే మన చెమట అనేది ఈ పౌడర్కి కనెక్ట్ అయినప్పుడు డ్రై అయిపోతుంది. అలాగే మన పాదాల నుంచి సాక్స్ నుంచి వచ్చే దుర్వాసన తగ్గుతుంది. షూలో ఇలాగా తేమ తగ్గినట్లయితే మీకు దుర్వాసన రాకుండా ఉంటుంది. ఈ విధంగా పౌడర్ అప్లై చేసినట్లయితే మీ షూ సువాసన వెదజల్లుతూ అలాగే తేమని తొందరగా పీల్చుకోవడం అయితే జరుగుతుంది. మనం బట్టలు పెట్టుకునే అరల్లో బొద్దింకలు అయితే చేరటం జరుగుతుంది. ఈ బొద్దింకల నుంచి మనం ఎలా తప్పించుకోవాలంటే ఈ పౌడర్ని యూజ్ చేసి మన షెల్ఫ్లో అరలు ఉంటాయి కదా, అరల కింద పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ కింద ఈ పౌడర్ని కాస్త వేసినట్లయితే మీకు బొద్దింకల నుంచి రక్షణ ఉంటుంది. బొద్దింకలకి సువాసన అనేది నచ్చదు కాబట్టి మీరు ఈ పౌడర్ని మీ బట్టల అరల్లో వేసుకున్నట్లయితే మీకు బొద్దింకల నుంచి అయితే రక్షణ ఉంటుంది. మీ పరుపుల్లో నల్లులు ఉన్నాయా? నల్లుంటే ఒక చిన్న చిట్కా, నల్లులకి ఏదైనా క్రిమికీటకాలకి సువాసన అంటే అస్సలు పడదు, ఇది గమనించగలరు. అప్పుడు ఏం చేస్తామంటే మనం ఇలా పరుపెత్తి ఈ పౌడర్ని కనుక స్ప్రే చేసినట్లయితే మీకు నల్లుల బెడద తగ్గుతుంది, చిన్న చిన్న బొద్దింకల బెడద తగ్గుతుంది. సువాసన అనేది క్రిమి కీటకాలకి పడదని ఈ విషయాన్ని మీరు గమనించండి.